TunePocket.com.
నమస్తే, welcome to V news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్. ఈ నెల 22వ తేదీన ఆంధ్ర రాష్ట్ర వేర్ హౌస్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్న రావికి అభినందనలు. కూటమి ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వంలో నష్టపోయిన వారికి రావి వెనిగండ్ల అండగా నిలిచారన్న ప్రముఖులు. శాసనసభ్యులు పిలుపు మేరకు 11 వార్డులో పెద్ద ఎత్తున TDP సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టిన నేతలు. వార్డులో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి TDP సభ్యత్వాలు తీసుకుంటున్నారని తెలిపిన నేతలు. మార్కెట్ సెంటర్ వేణుగోపాల స్వామి ఆలయ 3వ వార్షికోత్సవం సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు, అర్చనలు. పెద్ద సంఖ్యలో సహస్ర దీపార్చన కార్యక్రమాలు నిర్వహించిన భక్తులు.
TunePocket.com.
Gudivada మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు ఆంధ్ర రాష్ట్ర వేర్ హౌస్ కార్పొరేషన్ చైర్మన్ గా ఈ నెల 22వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వల్ల తమ భూమిని మరలా స్వంతం చేసుకున్న 7 ఎకరాల భూ యజమానులు రావి వెంకటేశ్వరరావును కలిసి అభినందించడం జరిగింది. YCP పాలనలో అనేక ఇబ్బందులు పడి గౌతమ్ స్కూల్ వెనుక తమ భూములను కబ్జా చేయగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు శాసనసభ్యులు వెనిగండ్ల రాము, రావి వెంకటేశ్వరరావు ఎంతగానో సహకరించారని, అటువంటి వ్యక్తులు రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహిస్తున్నప్పుడు తమకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని స్థల యజమానులు హర్షం వ్యక్తం చేశారు. నిస్వార్థ రాజకీయాలకు నిలువెత్తు నిదర్శనంగా ఎంతో మందికి అండగా నిలిచిన రావి వెంకటేశ్వరరావు రాజకీయంగా మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పొట్లూరి వెంకటకృష్ణారావు, సతీష్, నందకిషోర్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొనడం జరిగింది.
రండి రండి అందరూ రండి.
కొద్దిగా మీరు చైర్మన్ గారు
సార్ మళ్ళీ రెండు నుంచి కొద్దిగా ఎడంగా నుంచి అందరూ పడతారు.
మళ్ళీ ఓకే.
ఎడంగా
కొద్దిగా మేము ఎప్పుడు చైర్మన్ గారు కూడా కనబడతారు.
ఓకే,
Thank you, thank you very much. మా శాఖ ఇచ్చిందేమో గోడౌన్లు, మేము కట్టేయాలి గోడౌన్లు. మీ మీ సైడ్లో కొంత గోడౌన్లు కట్టి కట్టేస్తాం, గోల్డ్ రైట్ రెవెన్యూ వస్తుంది.
కట్టండి సార్, కట్టండి సార్. ఇప్పుడు వరకు వాళ్ళు కట్టుకున్నారు.
ఎవరు?
క్రమం సంగతి
నేను కమిటీ వాళ్ళు 4 కమిటీలు ఉన్నాయి, ఇంకేం కమిటీలు కూడా ఏంటి? కమిటీ ఇచ్చారు, ఇది ఇచ్చారు, ఎన్ని కావాలి?
హలో హలో, ఏనన్నా నేను ఆఫీస్ కాడ ఉన్నాను, 10 నిమిషాలే.
ఇటు చూడండి సతీష్ గారు.
ఇటు చూడండి సతీష్ గారు.
తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసేందుకు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఇచ్చిన ఆదేశాల మేరకు 11వ వార్డులో తెలుగుదేశం పార్టీ నేతల ఆధ్వర్యంలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి TDP పార్టీ సభ్యత్వ నమోదు తీసుకుంటున్నారని 11వ వార్డు TDP నేతలు తెలిపారు. కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేక నిధులను కేటాయించడమే కాకుండా ప్రతి ఒక్క కార్యకర్త కుటుంబానికి నేనున్నానని భరోసా పార్టీ కల్పించడం జరుగుతుందని, అందుకే TDP పార్టీలో ఎక్కువ మంది సభ్యత్వాలు తీసుకుంటున్నారని నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మౌలాలి, పట్టపు శ్రీనివాస్, కరిముల్లా, పట్టపు చిన్న, గఫర్ పలువురు నేతలు పాల్గొన్నారు.
పార్టీ సభ్యత్వం కార్యక్రమం చేయమని చెప్పి పార్టీ ఆఫీస్ నుంచి మాకు ఆదేశాలు వచ్చినాయి. ఆ ఆదేశాల ప్రకారమే ఈరోజు పార్టీ సభ్యత్వం కార్యక్రమం పెట్టి అందరికీ చెప్పి వాడగేట్లో మైక్ అనౌన్స్ చేసి అందరూ వచ్చి పార్టీ సభ్యత్వం చేసుకుంటానికి అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ఒక సిస్టమ్ పెట్టి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అట్లాగే 11వ వార్డులో ఇక్కడ ఏం జరిగినా పార్టీ సభ్యత్వాలు కానీ అలాగే పార్టీకి సంబంధించి ఏ కార్యక్రమం అయినా సరే మేము పిలిస్తే అందరూ దేవుడి దేవల్ల అందరూ మా మాట కాదనకుండా వస్తారు. అట్లాగే ఎనిగెళ్ళ రాము గారు నుంచున్నప్పుడు కూడా నేను YCP లో నుంచి TDP లోకి వచ్చాను. 1080 ఓట్లు నానిగారు అప్పుడు మెజార్టీ వచ్చుంటే 570 ఓట్లు ఇప్పుడు వెనిగండ్ల రాము గారికి వచ్చింది. అంటే 1800 ఓట్లు దేవుడి దేవల్ల మా వాళ్ళు ఉండి ఎవరైతే ఉన్నారో ఇక్కడ అంతా 25 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉన్నాను. ఈ పార్టీలో YCP లో నుంచి కాంగ్రెస్లో నుంచి నేను 20 సంవత్సరాలు పనిచేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు కొత్తగా మళ్ళీ YCP లోకి నుంచి TDP లోకి వచ్చాను. అట్లాగే ఎనిగెళ్ళ రాము గారు ఏం చెప్పినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తులసి గారు ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వాడిగేట్లో వాళ్ళు ఏం చెప్తే అది చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. మేము ఏం చెప్పినా ఏం చేసినా పార్టీ వాళ్ళ మంచితనం కోసం, వాళ్ళ సభ్యతాలు, వాళ్ళ ఒక లాభాల కోసమే చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం.
తెలుగుదేశం JANASEANA కూటమి ప్రభుత్వం ఏర్పడి 150 రోజులు పూర్తయిన సందర్భంగా గుడివాడ ఎమ్మెల్యే రాము గారు ఆదేశానుసారం 11వ వార్డులో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలకి, తెలుగుదేశం అభిమానులకి ఏదైనా ప్రమాదం జరిగితే ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలకి భరోసానిస్తూ 5 లక్షలు అందుబాటు అందించడం జరిగింది. ఇప్పుడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కార్యకర్తల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఈ 5 లక్షల నుంచి 10 లక్షలకి పెంచి కార్యకర్తలకి ప్రమాదం ఏమైనా జరిగితే ఈ సభ్యత్వం వల్ల ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సభ్యత్వ నమోదు తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం సానుభూతి పరులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ తప్పనిసరిగా ఈ సభ్యత్వ నమోదు చేసుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు 11వ వార్డులో TDP సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వచ్చారు. ఈరోజు TDP సభ్యత్వ నమోదు కార్యక్రమం 11వ వార్డులో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజల్లో మంచి అవగాహనతో అందరూ వచ్చి సభ్యత్వ నమోదు చక్కగా చేయించుకుంటున్నారు. అలాగే మన గుడివాడ పట్టణంలో ఎమ్మెల్యే ఎన్నికల రాము గారు అభివృద్ధిపై అసెంబ్లీలో ప్రస్తావించిన అన్ని చాలా చాలా విషయాలు ప్రస్తావిస్తున్నారు. టిడ్కో గృహాలపై మాట్లాడితే ఆయన స్టేట్ లెవెల్లో కూడా అన్నిటి మీద నారాయణ గారి సమాధానం చక్కగా చెప్పారు మంత్రి గారు. అలాగే బస్టాండ్ కూడా ఎంతో కాలం నుంచి అభివృద్ధి చెందక చాలా బాగోలేదని చెప్పి ఉద్దేశంతో దాని గురించి కూడా అడిగారు. మొన్న రాష్ట్రంలో ఉన్న మొత్తం బైక్ మెకానిక్ మీద, స్కూటర్ మెకానిక్ గురించి ఆడ జీవనోధానం మీద కూడా చక్కగా అసెంబ్లీలో ప్రస్తావించారు. ఇలా అవగాహనతో చాలా చాలా మంచి అభివృద్ధి కార్యక్రమం చేయాలని రాము గారు ప్రయత్నించడం చాలా ఆనందకరం. ఆయన ఆధ్వర్యంలో కార్యకర్తలు అందరూ కూడా గట్టిగా పనిచేయడానికి ఆత్మీయ సభ్యత్వాలు తీసుకొని చక్కగా ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ సీనియర్ నాయకులు పట్ట శ్రీనివాసరావు గారు ఎప్పటి నుంచో 1983 నుంచి పార్టీలో ఉన్నారు ఆయన. అలాగే మా మౌలాలి గారు, కరీముల్లా గారు, పట్టపు చిన్న గారు, వీళ్ళందరికీ అభినందనలండి.
గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో health family welfare commissioner Vakati Karuna IAS ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి వచ్చి చేరుకున్న ఆమె హాస్పిటల్లో operation theatre, blood bank, patient వార్డులను పరిశీలించి సూపరింటెండెంట్ ఇంద్రాదేవితో మాట్లాడి హాస్పిటల్లో ఉన్న అవసరాలు తెలుసుకోవడం జరిగింది. నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఉన్న సమస్యలను అధికారులు కమిషన్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆమె తెలియజేశారు. అనంతరం హాస్పిటల్లో వైద్యం తీసుకుంటున్న పలువురితో కమిషనర్ మాట్లాడి వైద్య సేవలు ఏ విధంగా అందుతున్నాయి అన్న విషయాన్ని అడిగి తెలుసుకోవడం జరిగింది.
సో అంటే అంతమంది specialist. IFT అని ఒకటి ఉంది, pain management and traction, main neurological problems. You are allowed to use morphine? Are you allowed to use morphine in geriatric?
No madam, no madam. It was under has to be narcotic license.
అవునమ్మా, మీరు తీసుకున్నారా లేదా?
ANS list వాళ్ళు లేదు madam. No,
geriatric కేర్లో it's a very important part కదా usage of morphine.
not all geriatric wards madam, only palliative care ఉన్న వాళ్ళకి ఓల్డ్ పీపుల్ వరకు డిఫరెంట్గా.
Palliative. ఇప్పుడు ఈ జెరియాట్రిక్ వార్డు కంప్లీట్గా ఉంటుందా?
Yes madam, yes, functional madam. 10 beds, 10 beds.
ఎవరు చూసుకుంటారు? ఎందుకు అట్లా దూరంగా విజిట్ చేసినందుకు సపరేట్గా పెట్టుకోవడం?
లేదు మేడం, మన బిల్డింగ్ అక్కడి వరకు ఉంది మేడం. ఆ గ్యాప్ తర్వాత ఉన్న ప్లేస్లో మనం కట్టాం. అక్కడ ప్లేస్ this is 2 ఎకరాల 70 సెంట్లు మేడం, 2 ఏకర్స్ ఉంది. దాంట్లోనే ఇవన్నీ మనం కాంపాక్ట్గా చేసాం.
We should definitely provide physiotherapy అండి. వాళ్ళకి ఎంత ఓల్డ్ పీపుల్కి it will be so useful. 20 will be elected. మీరు ఆలోచించండి. We'll get the data. మా వాళ్ళు అమ్మ, మీరు అలవాటు చేస్తే ఏమవుతుందంటే Jayaprada, next time they come they will ask. Because వాళ్ళకి తక్కువ కష్టం, మీకు definitely boards everywhere more.
Shri Ashtalakshmi గోసహిత వేణుగోపాల స్వామి వారి దేవస్థానం 3వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సహస్ర దీపార్చన కార్యక్రమాన్ని దేవస్థానం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కనుల పండుగగా నిర్వహించారు. గత 3 సంవత్సరాలుగా స్వామివారి వార్షికోత్సవ వేడుకలను భక్తుల సహకారంతో అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు పూర్ణచంద్రరావు, జ్యోతిరా శ్రీనివాస్, కోళపల్లి నరసింహారావు, కృష్ణారావు, వలవల కనకదుర్గ, మహాదేవ్ గంగరాజ్, విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షురాలు కుమారి తదితరులు పాల్గొన్నారు.
మనం ఎక్కడ నుంచున్నా అటు మీరు ఇటు నేను ఉంటాను.
మా క్లాస్ పంతులు గారు.
ఓకేనా?
11ంటికి అన్ని చూసుకుని వస్తారు. నేను 9ంటికి చెప్తే అభిషేకం. మన కోసం దేవుడు వేస్ట్ చేయకూడదు.
నారాయణ అష్టలక్ష్మి సమేత గోసమేత వేణుగోపాల స్వామి వారి మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం అత్యంత వైభవంగా స్వామివారికి అభిషేకాలు చేయడం జరిగింది. తర్వాత స్వామివారికి మా అలంకార బ్రహ్మ చాలా బ్రహ్మాండంగా స్వామివారు అలంకరించారు. తర్వాత ఇప్పుడు శాస్త్ర దీపాలంకరణ చాలా వైభవంగా జరిగింది. సోది మాలగా మొత్తం చాలా జనం మనుషులందరూ వచ్చి చాలా దిగ్విజయంగా పూజ చేసినందుకు, దినదినం అభివృద్ధి చెందుతున్న మా గుడికి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మార్కెట్ సెంటర్లో వేసిన అష్టలక్ష్మి గోసమేత వేణుగోపాల స్వామి దేవస్థానం మూడవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష అభిషేకాలు ఉదయం చేసి సాయంత్రం పూట స్వామివారికి సహస్ర దీపాలంకరణ చేయటం జరిగింది. ఈ దీపాలంకరణకు మా పంతులు గారైన పవన్ శర్మ గారు పూర్తి సహకారం అందించారు. 50 మంది భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎవరికి తోచిన సాయం వాళ్ళకి చేశారు. వాళ్ళందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రతి శనివారం పూజ, ప్రతి శనివారం భజన కార్యక్రమాన్ని చేస్తున్న కోలాటం విజయదుర్గ కోలాటం వారు ప్రతి శనివారం భజన కార్యక్రమం చేసి ఈ స్వామివారిని బాగా ఉత్తేజపరిచి బాగా కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. వాళ్ళకు కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు. జొన్నలగడ్డ కుమారి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జయ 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 శ్రీమన్నారాయణ. ఈరోజు సోమవారి నక్షత్రం కూడాను, అలాగే తిథి కూడా సోమవారి వార్షికోత్సవం సందర్భంగా చిన్న దేవాలయం అనుకుంటారు, కానీ ఎంత మహిమగల్ల కృష్ణయ్య అంటే ఇక్కడ మరి దేవాలయము అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎత్తులో కట్టిన తర్వాత ఎటువంటి కైంకర్యాలను జరిపించుకుంటున్నారంటే వారికి జరగనటువంటి కార్యక్రమం అంటూ లేదు. చిన్న దేవాలయము అమౌంట్ లేకపోయినా కూడా ఆ కమిటీ వాళ్ళకి పెద్ద మనసుని శక్తిని ఇచ్చాడు ఆ కృష్ణయ్య. అట్లాగే దేవాలయానికి తగ్గట్టుగా అర్చక స్వామిని తెచ్చుకున్నారు, చక్కటి బ్రహ్మ దొరికారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా అత్యున్నతంగా జరుగుతుంది. లేదు అనుకుంటాము, కానీ లాస్ట్కి ఆ కార్యక్రమం సమకూరేసరికి ఎటు నుంచి వస్తుందో తెలియదు, కమిటీ వారికి కూడా తెలియకుండా వచ్చేటువంటి ధనం వచ్చి పడుతుంది. ఇటువంటి మహిమగల దేవాలయానికి అందరూ వచ్చి శుభ్రంగా దర్శనం చేసుకొని స్వామివారిని కూడా గుర్తించాలని మేము మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగహర్షం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. భక్త మహాశైల విజ్ఞప్తి. మన శ్రీరాంపురం మార్కెట్ సెంటర్లో వెంచేసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి గోసహిత వేణుగోపాల స్వామి వారి ఆలయ ప్రతిష్ఠ జరిగి 3 సంవత్సరాలు అనగా 3వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి ఉదయం విశేషంగా పంచామృతాలతో అభిషేకం చేయడం జరిగింది. అనంతరం ఈ యొక్క సాయంకాల సమయంలో ఆ యొక్క భక్తుల ఆ యొక్క కోరిక మేరకు విశేషంగా ఆ యొక్క స్వామివారికి సహస్ర దీపాలంకరణ అత్యంత వైభవోపేతంగా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఆ యొక్క భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా దిగ్విజయం చేశారు. ఈ యొక్క కార్తీక మాసంలో ఏకైక కాలంలో ఆ యొక్క శివకేశవులిద్దరినీ పూజించడం వల్ల ఆ యొక్క శివుణ్ణి మాత్రమే కాదు ఈ యొక్క విష్ణుమూర్తిని కూడా పూజించడం వల్ల అత్యంత ఫలితాన్ని ఆ యొక్క స్వామివారు ప్రసాదిస్తారు. ఆ విధంగానే ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి ఆ యొక్క సాయంకాల సమయంలో ఆ యొక్క విశేషంగా సహస్ర దీపాలంకరణ కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఈ యొక్క 50 మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారని కోరుకుంటున్నాం.
గుడివాడ పట్టణంలో యథేచ్ఛగా రోడ్లపైన తిరుగుతున్న ఆవులను బందెలదొడ్లో బంధించడం జరిగిందని Gudivada municipal assistant commissioner Srinivasarao తెలిపారు. ఇప్పటికే పలుమార్లు గో యజమానులను హెచ్చరించినా వారు హెచ్చరికలను పట్టించుకోకపోవడంతో గోవులను బంధించి బందెలదొడ్లో ఉంచడం జరిగిందని, అపరాధ రుసుం కింద 1000 రూపాయలు కట్టిన వారికి మాత్రమే గోవులను తిరిగి ఇవ్వడం జరుగుతుందని, లేని పక్షంలో వాటిని గోశాలలకు తరలిస్తామని అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరావు హెచ్చరించారు.
క్యాటిల్స్ ఆవులు తిరిగి ముఖ్యంగా ఈ పాదచారులను, వాహనదారులను ఇబ్బంది పెడుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. దానికోసం మేము నిన్న పట్టణంలో రోడ్ల మీద తిరుగుతున్నటువంటి ఆవుల్ని, పశువుల్ని తీసుకొని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి బందెల దొడ్లో ఏర్పాటు చేసాము. దానికి మా సిబ్బందిని కూడా కాపలాగా ఏర్పాటు చేసాము. లోపల మంచినీరు, అట్లానే దానికి సంబంధించినటువంటి ఈ మేత కూడా ఏర్పాటు చేశాము. అట్లానే ఈరోజు పశువుల డాక్టర్ గారు కూడా వెళ్ళి సదరు బందుల దొడ్లో ఉన్నటువంటి ఆవులన్నీ చెక్ చేశారు. అందుట్లో 2 ఆవులు కొంచెం ఆరోగ్య సమస్య ఉన్నాయని చెప్పి చెప్పారు. వాటిని వదలమని చెప్పి చెప్పారు. ఆ 2 ఆవులు కూడా మేము వదిలేస్తాము, మిగిలిన ఆవులన్నీ ఆరోగ్యంగా ఉన్నాయని చెప్పి చెప్పారు.
ఈ విధంగా మేము బందెల దొడ్లో ఉంచిన వాటికి కూడా వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేత, మంచినీళ్ళు ఏర్పాటు చేశాము. అట్లానే దానికి సంబంధించిన యజమానులు కనుక వస్తే రోజుకి 1000 రూపాయలు వాళ్ళ దగ్గర పెనాల్టీ విధించి వారికి ఆవులు ఇస్తాము. ఇది మొదటిసారి. ఇట్లా మళ్ళా రెండోసారి కూడా వాళ్ళు అలానే చేస్తే వాళ్ళకి 3000 నుంచి 5000 దాకా కూడా పెనాల్టీ వేస్తాము. ఎందుకంటే మీ ఆవుల్ని మీ సంబంధించినటువంటి పశువుల దొడ్లు కానీ మీ ఇంటి ఆవరణ కానీ ఉంచుకోవాలి, పబ్లిక్ రోడ్డుని వదలకూడదు. కావున పట్టణ ప్రజలకి ముఖ్యంగా ఈ పశువుల పెంపకందారులకు నేను విజ్ఞప్తి చేయనిది ఏమనగా, ప్రజల యొక్క భద్రత కోసము అట్లానే ఈ ట్రాఫిక్ సమస్యలు రాకుండా ఉండాలంటే మీరు మీకు సంబంధించినటువంటి ఈ పశువులు, ఆవులు వీటిని మీ ఆవులను ఉంచుకొని పబ్లిక్ రోడ్డు మీద వదలకుండా ఉండాలి. పబ్లిక్ రోడ్డు మీద వదిలినందువల్ల న్యూసెన్స్ ఉండడమే కాకుండా ఒక్కోసారి వాహనములు ఈ పశువులను ఢీకొట్టి పశువులు కూడా ఆ ప్రమాదం బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరందరూ కూడా ఈ పురపాలక సంఘాన్ని సహకరించవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
యజమానులు రాకపోతే ఏం చేస్తారు సార్ వాటిని?
యజమానులు రాకపోతే మేము వాటిని ఈ బందుల దొడ్లో ఉంచి మేత ఆహారం పెట్టి ఒక 2 రోజులు లేదా 3 రోజులు చూస్తాము. అప్పుడు కూడా రాకపోతే మేము ఇక్కడ ఈ గో సంఘాలు ఉన్నాయి, గో సంఘాల వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఈ నెల 22వ తేదీన ఆంధ్ర రాష్ట్ర వేర్ హౌస్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్న రావికి అభినందనలు. కూటమి ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వంలో నష్టపోయిన వారికి రావి వెనిగండ్ల అండగా నిలిచారన్న ప్రముఖులు. శాసనసభ్యుల పిలుపు మేరకు 11 వార్డులో పెద్ద ఎత్తున TDP సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టిన నేతలు. వార్డులో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి TDP సభ్యత్వాలు తీసుకుంటున్నారని తెలిపిన నేతలు. మార్కెట్ సెంటర్ వేణుగోపాలస్వామి ఆలయ 3వ వార్షికోత్సవం సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు, అర్చనలు. పెద్ద సంఖ్యలో సహస్ర దీపార్చన కార్యక్రమాలు నిర్వహించిన భక్తులు.
TunePocket.com.
ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
TunePocket.com.